Hi my YouTube family, welcome to Kp Wallah Telugu channel. ఈరోజు అయితే uttapam వేసుకుంటున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉందని చెప్పేసి నేనైతే ఒక 2 డేస్ కంటిన్యూగా ఇడ్లీ వేసాక మూడో రోజు నుంచి uttapam వేస్తాను. ముందుగా అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్ని మీరు తురుముకోవచ్చు, నేనైతే ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. తగినంత ఉప్పు, జీలకర్ర 1 స్పూన్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేక వేయలేదు. అంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం గట్టిగా ఉంటే వాటర్ కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకుంటున్నాను. మీరు లోతుగా ఉన్నది ఏదైనా పెట్టుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకొని ఊతప్పాన్ని 2 స్పూన్లు వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇట్లా uttapam అంటే కొంచెం థిన్గానే ఉంటుంది కదా, సో నేను కొంచెం 2 స్పూన్లు వేసుకుని లైట్గా ప్రెస్ చేశాను అంతే. తర్వాత దాని మీద మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల వరకు ఒక సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఇంకో రెండో వైపు కూడా టర్న్ చేసుకునే ముందు ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసుకొని మీరు ఇప్పుడు మూత అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అలా వదిలేయచ్చు. నేనైతే మళ్ళీ మూత పెట్టుకుంటాను, మంచిగా కుక్ అవుతుందని చెప్పేసి. మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఇంకా రెండో వైపుకు టర్న్ చేసుకొని చూసుకుంటే కాలితే ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది uttapam అనేది. నేనైతే ఇక్కడ కారపొడితో సర్వ్ చేసుకుంటున్నాను, టేస్ట్ అయితే బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe to my channel.